హలో అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. అయితే ఈరోజు మనకు ప్రీవియస్ వీడియోస్లో 2 వీడియోస్లో మొక్కలకి ఏ ఏ కంపోస్ట్లు అవసరం అవుతాయి అండ్ ఆ తర్వాత కంపోస్ట్లో మిక్స్ చేసుకోవాల్సిన బయో ఫెర్టిలైజర్స్ అంటే జీవన ఎరువులు అయితే చూసాము. అయితే ఈరోజు ఇంకా ఫైనల్ అనమాట. సో చాలామంది సాయిల్ ఎప్పుడు కలుపుతారు, నీమ్ పౌడర్ ఎప్పుడు కలుపుతారు అనేసి. So this is the final. ఈ రోజుతో సాయిల్ మిక్స్ అనేది కంప్లీట్గా అయిపోతుంది. So before going to that video, I'm Srinivas, మీరు చూస్తుంది creativesms channel. కొత్తగా ఛానల్ చూసిన సబ్స్క్రైబ్ చేయండి, వీడియో చివరి వరకు చూడండి. ఓకే, అయితే ఈరోజు నేను అది అసలు కంప్లీట్ సాయిల్ మిక్స్ చూపిస్తాను అనమాట. అది ఏ మొక్కకి ఏ రేషియోలో కలపాలో కూడా చూపిస్తాను. అయితే ప్రీవియస్ వీడియోలో బయోఫెర్టిలైజర్ వీడియోలో ఒక చిన్న మిస్టేక్ జరిగింది. ఏంటంటే బోన్ మీల్కి రీప్లేస్మెంట్గా నేను హ్యూమిక్ యాసిడ్ అని చెప్పాను, బట్ హ్యూమిక్ యాసిడ్ కాదు. బోన్ మీల్కి రీప్లేస్మెంట్గా మనకి రాక్ ఫాస్ఫేట్ అనేది యూజ్ చేస్తారనమాట. ఎందుకంటే బోన్ మీల్లో మనకు ఫాస్ఫరస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ ఫాస్ఫరస్ అనేది మొక్కల రూటింగ్ సిస్టమ్ డెవలప్ అవ్వడానికి, మొక్కలో ఎనర్జీ అది సేవ్ చేసుకునే ఎనర్జీ రూట్స్ నుంచి స్టెమ్స్కి, స్టెమ్స్ నుంచి రూట్స్కి ట్రాన్స్ఫర్ అవ్వడానికి మనకు బాగా యూజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో కాబట్టి బోన్ మీల్ ఇష్టపడని వాళ్ళు మనకి రాక్ ఫాస్ఫేట్ని యూజ్ చేయొచ్చు. అయితే హ్యూమిక్ యాసిడ్ కూడా ఎలా అంటే హ్యూమిక్ యాసిడ్లో ఎన్పీకే నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ అనేది ఉంటుంది, కానీ కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. బట్ ఈ హ్యూమిక్ యాసిడ్లో హైడ్రోజన్ అండ్ ఆక్సిజన్, సల్ఫర్ ఇవి ఎక్కువగా ఉంటాయి. సో మనకి ఎలాగ ఆక్సిజన్ అది అవసరమో మొక్కలకు కూడా ఆక్సిజన్ అనేది అవసరమే. కాబట్టి హ్యూమిక్ యాసిడ్ కూడా మొక్కలకి చాలా మంచిది, దాంట్లో ఆక్సిజన్ అనేది బాగుంటుంది. సో అయితే ఈరోజు అసలు సాయిల్ మిక్స్లోకి వెళ్ళిపోదాం మనం. అయితే సాయిల్ మిక్స్లోకి వెళ్ళిపోయే ముందు అసలు మన దగ్గర ఉన్న మొక్కలు ఏంటి, మనం ఏం తెచ్చుకున్నాం, ఏది వాడతాం, దేనికి ఏది ఇంపార్టెంట్ అనేది అయితే ఈరోజు చూపిస్తాను. అయితే ఫస్ట్ ఏజ్డ్ ప్లాంట్స్ అంటే మనకు ఆల్రెడీ మన ఇంట్లో ఫ్రూట్ ప్లాంట్స్ ఉంటాయి, అవి స్టెమ్ బలంగా అయిపోయి చాలా పెద్దవైపోయి ఉంటాయి. అలాంటి వాటికి ఎలాంటి సాయిల్ మిక్స్ అవసరం అవుతుంది ఇలాంటివి అయితే చూపిస్తాను. అయితే ఏజ్డ్ ప్లాంట్ అంటే నా దగ్గర బత్తాయి మొక్క ఉందండి, అది చూపిస్తాను. ఇది చూడొచ్చు, ఇది బత్తాయి మొక్క. ఇది కాయలు కూడా ఉన్నాయి. ఇది ఇప్పుడు చాలాసార్లు కాసింది, మళ్ళీ కూడా ఇంకా ఆల్మోస్ట్ ఒక 10 కాయల దాకా ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా, ఇంకా ఇటువైపు, ఇంకా అటు సైడ్ కూడా ఉన్నాయి. ఇది చూడొచ్చు, మీకు స్టెమ్ అనేది చాలా బలంగా ఉంది. ఇది ఆల్మోస్ట్ 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది, థర్డ్ ఇయర్ కూడా, థర్డ్ ఇయర్ రన్ అవుతుంది. ఇది వచ్చేసి జస్ట్ 100 రూపీస్ హ్యాండిల్ టబ్లోనే ఉంది. సో ఇక 3 ఇయర్స్ అయిపోయింది కాబట్టి దీన్ని ఇప్పుడు రీప్లాంట్ చేయాలి. సో ఎందుకంటే ఈ కాయలు అనేవి అయిపోయిన తర్వాత ఇక మనం రీప్లాంట్ చేయాలన్నమాట దీన్ని. ఇప్పుడు ఉంటే ఒక 15 కాయల దాకా ఉన్నాయి. సో ఇలాంటి ఏజ్డ్ ప్లాంట్, ఎందుకంటే ఇక అది రూట్ బౌండ్ అయిపోతుంది. సో అలాంటి ఏజ్డ్ ప్లాంట్స్ని మనం ఎలాంటి సాయిల్ మిక్స్ తీసుకుందామని అంటే సో ఏజ్డ్ ప్లాంట్స్కి ఎప్పుడూ కూడా అయితే ఏజ్డ్ ప్లాంట్స్ మీ దగ్గర ఫ్రూట్ ప్లాంట్స్ అనేవి ఏజ్డ్ ప్లాంట్స్ ఉన్నాయి, వాటిని రీప్లాంట్ చేయాలి. అలాంటప్పుడు ఏమవుద్దంటే మనం ఆ ఫ్రూట్ ప్లాంట్స్ని తీసినప్పుడు రూట్ బాల్ డిస్టర్బ్ అవ్వకుండా తీయండి. అండ్ నెక్స్ట్ ఏమవుద్దంటే దానికి మెచ్యూర్డ్ రూట్స్ ఉంటాయి, అయితే కొన్ని డెడ్ రూట్స్ కూడా ఉంటాయి. కాబట్టి కొత్తగా రీప్లాంట్ చేసేటప్పుడు అడుగున కొన్ని రూట్స్ అయితే కట్ చేయాల్సి ఉంటుందన్నమాట. అయితే దానికి సాయిల్ మిక్స్ ఎలా అంటే మీరు ఇది 100% పాట్ అంటే సాయిల్ అనుకుంటే నేను జస్ట్ ఒక 40% తీసుకున్నా. సో 40% మాత్రమే సాయిల్ తీసుకోండి. అండ్ ఇది మనం తయారు చేసుకున్న బయో ఫెర్టిలైజర్స్ అన్ని మిక్స్ చేసిన కంపోస్ట్ మిక్స్ అనమాట. ఇది బయో ఫెర్టిలైజర్స్ అన్ని కలిపి మిక్స్ చేసుకున్న ఇది కంపోస్ట్ మిక్స్. మాయిశ్చర్ ఉంటుంది, చల్లగా ఉంది. సో ఇది కోకోపీట్ కూడా మిక్స్ చేసాం కాబట్టి ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. కాబట్టి మనకు ఇది 40% సాయిల్ తీసుకున్నాం అండ్ ఇది కూడా 40%. సో ఏజ్డ్ ప్లాంట్స్కి మీకు రీప్లాంట్ చేయాల్సి వస్తే 40% సాయిల్ అండ్ 40% కంపోస్ట్, అంటే ఈక్వల్ 1:1. మనకి ఇది వచ్చేసి నీమ్ పౌడర్, మనకి ఇది నీమ్ పౌడర్ అనమాట. నీమ్ పౌడర్ కంపల్సరీ కలపండి. సో ఇది 40 40 80 అయింది, నీమ్ పౌడర్ 10%, సో 90 అవుతుంది. అయితే ఇవి మూడు మిక్స్ చేసిన తర్వాత మీరు సాయిల్ని ఇలా పట్టుకొని చూడండి. అంటే ఇది కంపోస్టే, పట్టుకొని చూసిన తర్వాత ముద్దలాగా అవుతుంది అని అనుకుంటే అప్పుడు మీరు కోకోపీట్ అనేది ఇంకొక 10% యాడ్ చేయండి. సో ఇంకో 10% యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే 100% అవుతుంది. సో 40% సాయిల్, 40% మనం బయో ఫెర్టిలైజర్స్ మిక్స్ చేసిన కంపోస్ట్ మిక్స్, ఒక 10% నీమ్ పౌడరు అండ్ మిగతా 10% కోకోపీట్. అయితే మీ దగ్గర వర్షాలు ఎక్కువగా ఉంటే కోకోపీట్ మేము వాడము అని అనుకుంటే కోకోపీట్ బదులుగా మీరు రైస్ హస్క్ కానీ చెక్క పొట్టు కానీ అది తీసుకోవచ్చు, అది మీ చాయిస్. ఓకే, ఏజెడ్ ఫ్రూట్ ప్లాంట్స్ది మనది అయిపోయింది. ఆ తర్వాత తీసుకుంటే మీరు నర్సరీ నుంచి కొత్తగా మొక్కలు తెచ్చుకుంటారు, అది ఫ్రూట్ ప్లాంట్సే కావచ్చు లేదా మనకి ఫ్లవర్ ప్లాంట్సే కావచ్చు, ఏవో ఒకటి. అయితే నర్సరీ నుంచి ఎప్పుడు మొక్కలు తెచ్చుకున్నా మరీ చీపురు పుల్లంత సన్న కొమ్మలు ఉండేది తెచ్చుకోకండి. ఎట్లయినా మనకి అట్లీస్ట్ ఒక బొటన్ వేలు అంత స్టెమ్ లా ఉన్న మొక్కలే తెచ్చుకోండి. అలా అయితే మనకి అవి చాలా బాగా బ్రతుకుతాయి. సో మరి ఇంకా మందార గులాబీలు అలా అంటే గులాబీలు అయితే మదర్ ప్లాంట్స్ అని అడగండి. మందార మొక్కలు అనేది కొంచెం బుషీగా ఉన్నాయి చూసి తీసుకోండి. సో అలాంటి మొక్కలు వేయాలి, ఎందుకంటే వాటర్ రూట్స్ కూడా బాగానే ఉంటాయి, బట్ కాంపాక్ట్గా ఒక కవర్లో ఉంటాయి కాబట్టి వాటికి ఏం చేయాలి, వాటికి ఎలాంటి సాయిల్ మిక్స్ కావాలి అని అంటే మనకు ఒక 40% సాయిల్, సేమ్ మళ్ళీ ఒక 40% సాయిల్ తీసుకోండి. అండ్ కంపోస్ట్ వచ్చేసి 30% చాలు.
మనకి 30% కంపోస్ట్ చాలు. సో 40% సాయిల్, 30% కంపోస్టు, ఒక 10% మనకి నీమ్ పౌడరు. సో ఇక్కడ మనకి ఇది కంప్లీట్ అవుతుంది. సో ఏంటంటే కొత్తగా తెచ్చిన మొక్కలు అంటే ఫ్రూట్ ప్లాంట్స్ అయినా ఫ్లవర్ ప్లాంట్స్ అయినా ఏమైనా మీరు కొత్తగా తెచ్చుకున్న మొక్కలకి 40% సాయిల్ కలపండి, 30% మాత్రమే కంపోస్ట్ కలపండి. ఎందుకంటే దీంట్లో మంచి న్యూట్రియన్స్ హైగా ఉంటాయి, అన్ని రకాల కంపోస్ట్లు మిక్స్ చేసి ఉంటాయి కాబట్టి ఇది 30% చాలు. అండ్ ఒక 10% మాత్రం నీమ్ పౌడర్, నీమ్ పౌడర్ మర్చిపోవద్దు, 10% నీమ్ పౌడరు. మిగతాది అప్పుడు మీరు సాయిల్ పట్టుకొని చూడండి, ఎందుకంటే వాటి రూట్స్ అనేవి స్ప్రెడ్ అవ్వాలి. సో సాయిల్ అనేది ఏరియేషన్ బాగుండాలి, లూజ్గా ఉండాలి. కాబట్టి మిగతా దాన్ని మీరు కోకోపీట్తో దాన్ని సాయిల్ మిక్స్ని ఫిల్ చేసేసుకోవచ్చు, కంప్లీట్ చేసేసుకోవచ్చు. So 30% 40% soil, 30% compost mix and 10% మనకి నీమ్ పౌడరు, మిగతాది కోకోపీట్ కానీ రైస్ హస్క్ కానీ అది. ఎందుకంటే మనకి సాయిల్ ఎంత లూజ్గా ఉంటే వాటి రూట్స్ అనేవి అంత బాగా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. సో ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు కూరగాయల దగ్గరికి వద్దాం. కూరగాయల దగ్గరికి వచ్చేసరికి కూరగాయలైనా లేదు నార్లు సీడ్స్ అయినా మనం ఏం చేస్తామంటే మనం పెట్టుకుంటే సీడ్స్ పెట్టుకుంటాం, లేదు అంటే నారు తెచ్చుకుంటాం. యూజువల్గా మిర్చి, టొమాటో, వంగ ఇవైతే ఖచ్చితంగా నారే పోసుకుంటాం. అండ్ నెక్స్ట్ మనకు బీరా, సొర అయితే సీడ్స్ లాగా పెట్టుకుంటాం. బెండ ఇవైనా సీడ్సే మనకి, నారేమి కాదు. అలా కూరగాయల దగ్గరికి వచ్చి ఈవెన్ ఆకుకూరలైనా అప్పుడు 50% మట్టి తీసుకోండి. సో కంపల్సరీ 50% మట్టి తీసుకోండి. అండ్ కంపోస్ట్ వచ్చేసి ఓన్లీ 20% మాత్రమే. కంపోస్ట్ 20% మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే soil 50, compost 20 and 10% neem powder and మిగతాది కోకోపిట్ కానీ లేదా రైసెస్ కానీ చెక్కపొడితో కానీ ఫిల్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఏం చేస్తున్నాం, 50% మట్టి తీసుకుంటున్నాం, ఓన్లీ 20% కంపోస్ట్ ఎందుకు అనేది చూసుకుంటే మనకి ఇక్కడ ఏం చేసామంటే కంపోస్ట్ దగ్గర మనకు 3 రకాల కంపోస్ట్లు కోకోపిట్ మిక్స్ చేసాం, 8 రకాల బయో ఫెర్టిలైజర్స్ మిక్స్ చేసాం. కాబట్టి చాలా హై న్యూట్రియన్స్ ఉంటాయి ఇందులో. సో మన కూరగాయలు వచ్చేసి ఓన్లీ నారు నాటుకుంటున్నాం లేకపోతే సీడ్స్ వేసుకుంటున్నాం. కాబట్టి ఏమవుద్దంటే వాటికి చాలా బేబీ రూట్స్ ఉంటాయి. అంత బేబీ రూట్స్కి ఇంత హై న్యూట్రియన్స్ ఉన్న కంపోస్టు తక్కువ క్వాంటిటీయే వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఈ ప్రాబ్లం అయిపోతుంది అనమాట. Neem powder common.
సో అవి బేబీ రూట్స్, బేబీ మొక్కలు కాబట్టి వాటర్ రిటెన్షన్ బాగుండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే రూట్స్ అనేవి చాలా త్వరగా స్ప్రెడ్ అవ్వాలి కాబట్టి సాయిల్ ఎంత పోరస్గా లూజ్గా ఉంటే అంత మంచిది. కాబట్టి మిగతా పోర్షన్ మనం అది కోకోపీట్ కలుపుకోవచ్చు. ఇంకా మీ ఇష్టం, కోకోపీట్ అయితే కోకోపీట్, ఏదైతే అది. సో ఇప్పుడు మనం చూసుకున్నాం కదా, ఇప్పుడు ఏంటంటే మనకి మెచ్యూర్డ్ ప్లాంట్స్ అంటే ఫ్రూట్ ప్లాంట్స్ మెచ్యూర్డ్ ప్లాంట్స్ ఉన్నప్పుడు వాటిని రీప్లాంట్ చేసుకోవాలని, లేకపోతే మనకు ఎక్కడైనా ఫ్రూట్ ప్లాంట్స్ మెచ్యూర్డ్ దొరికినా ఏం చేసుకోవచ్చు అంటే జాగ్రత్తగా వినండి. 40% మట్టి అండ్ 40% మనకి ఇది కంపోస్ట్లు బయో ఫెర్టిలైజర్స్ మిక్స్ చేసుకున్న ఇది compost mix and 10% neem powder, మిగతాది కోకోపీట్. సో ఇది కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత వచ్చేసి మనకు కొత్తగా తెచ్చుకున్న మొక్కలు అంటే మన ఫ్రూట్ ప్లాంట్స్ కావచ్చు, లేకపోతే ఫ్లవర్ ప్లాంట్స్ కావచ్చు, అవి కొత్తగా తెచ్చుకుంటే అప్పుడు 40% మట్టి తీసుకోండి, 30% compost mix, 10% neem powder చాలు, మిగతాది కోకోపీట్ కానీ అది కానీ. ఓకే, అయితే మనకు కూరగాయల నార్లు తెచ్చుకుంటాము, ఇది సీజన్ మనకి సీడ్స్ వేసుకుంటాం ఇది కాబట్టి అప్పుడు ఏం చేయొచ్చు అంటే 50% మట్టి తీసుకోండి. 50% మట్టి అయితే చాలా ఎక్కువ అవుతుంది అది అనుకోవచ్చు, బట్ ఏం కాదు. ఎందుకంటే మట్టిలో కూడా కొన్ని వేల బ్యాక్టీరియాస్, ఫంగస్లు ఇవన్నీ ఉంటాయి. అవి మొక్క పెరుగుదలకి అండ్ సీడ్స్ జర్మినేషన్కి చాలా హెల్ప్ అవుతుంది. కాబట్టి 50% మట్టి తీసుకోండి అండ్ 20% మాత్రమే కంపోస్ట్ మిక్స్. ఎందుకంటే 20% ఇందాక కూడా చెప్పాను, చాలా చాలా హై న్యూట్రియన్స్ ఉంటాయి ఇందులో, కాబట్టి 20% సరిపోద్ది. Neem powder common, 10% neem powder తీసుకోండి. ఇంకా మిగతాది మనకు త్వరగా జర్మినేషన్ అవ్వాలన్నా లేదా బేబీ రూట్స్ ఉంటాయి కాబట్టి నార్లకి అవి త్వరగా స్ప్రెడ్ అవ్వాలన్నా మనకి పోరస్గా ఉండి ఫెర్టైల్గా ఉండాలి సాయిల్, కాబట్టి మిగతా పోర్షన్ మనం కోకోపీట్ తీసుకోవచ్చు. సో వన్స్ అగైన్ మెచ్యూర్డ్ మొక్కలకైతేనేమో 40% soil, 40% compost and 10% neem powder, మిగతా percent cocopeat or anything. So కొత్తగా తెచ్చుకున్న నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్కలకైతేనేమో 40% సాయిల్ అండ్ 30% మాత్రమే ఈ compost mix, 10% neem powder, మిగతాది రైసెస్ కానీ అది తీసుకోవచ్చు. ఆ తర్వాత కూరగాయల సీడ్స్ నార్లు పెట్టుకోదలుచుకుంటే మాత్రం 50% సాయిల్, 20% మాత్రమే మనం చేసుకునే ఈ compost mix, 10% soil and తర్వాత మిగతాది కంపోస్ట్ అనమాట, కోకోపీట్ అది వాడుకోవచ్చు. అయితే ఇప్పుడేంటి కొంతమంది ఎలా అంటే మడులు నింపేసుకోండి. ఇప్పుడు మనం అంటే కంటైనర్ గార్డెనింగ్ ఇది, బట్ కొంతమంది ఎందుకంటే మడులు నింపుతూ ఉంటారు. సో మడులు నాటే వాళ్ళకి ఎలా అంటే ఇంకా universal soil mix, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ యాడ్ చేయలేం కాబట్టి ఎవరైతే కొత్తగా మడులు కట్టించుకొని సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసుకొని ఫిల్ చేయాలనుకుంటున్నారో అప్పుడు equal portion universal soil mix ఏంటంటే 40% సాయిల్, 40% కంపోస్ట్, సో ఈక్వల్గా తీసుకోవాలి. సో మిగతా 10% ఏమో మనకి ఇది నీమ్ పౌడరు, ఒక 10% కోకోపీట్. ఆల్రెడీ మన కంపోస్ట్ మిక్స్లో కోకోపీట్ వాడాం కాబట్టి అది చాలు. కాబట్టి అందుకని 40% తీసుకోవాలి. మిగతా సాయిల్ పోరస్గా లేదు అని అనుకుంటే అప్పుడు మనం రెస్ట్ ఆఫ్ the thing మన కోకోపీట్ వాడొచ్చు. సో ఎవరైతే మడులు కట్టించుకుంటారో 40 40 1:1 సరిపోద్ది. సో ఎప్పుడు కూడా మీకు 3 రకాల కంపోస్ట్లు దొరికితే బెస్ట్ అండి. లేదు మా దగ్గర 2 రకాలే ఉన్నాయంటే 2 రకాలు కూడా వాడుకోవచ్చు. 2 రకాలు కూడా మీకు 25 kg 25 kg తీసుకొని rest of the thing cocopeat కలుపుకోవచ్చు. లేదు ఒక్కటే కంపోస్ట్ ఉంది మా దగ్గర అనుకుంటే ఆ ఒకే కంపోస్ట్ తీసుకొని అందులో మీరు 25 kg compost తీసుకున్నారంటే ఒక 20 kg cocopeat కలుపుకోండి. అందులో బయో ఫెర్టిలైజర్స్ కలుపుకోవచ్చు మీ దగ్గర ఉంటే. లేదు బయో ఫెర్టిలైజర్స్ కూడా ఇప్పుడు లేవు అని అనుకుంటే ఇంకప్పుడు మీరు కంపోస్ట్ 40% తీసుకుంటే, అంటే మీ దగ్గర ఒకటే కంపోస్ట్ ఉంటే 40% తీసుకొని మిగతా 40% సాయిల్ కలుపుకోండి, నీమ్ పౌడర్ కలపండి, కోకోపీట్ ఎలా కలుపుతారు. కలిపిన తర్వాత మొక్క పెట్టేసిన తర్వాత అప్పుడు మీకు బయో ఫెర్టిలైజర్స్ అనేవి దొరికితే అప్పుడు మీరు బయో ఫెర్టిలైజర్స్ అన్ని మిక్స్ ట్రైకోడర్మా మళ్ళీ అడిగారు, ఇది కూడా అడిగారు. సో మళ్ళీ ఒకసారి లిస్ట్ చెప్తున్నాను. Trichoderma viride and Pseudomonas fluorescens, Metarhizium, VAM and NPK, bone meal, Epsom salt, seaweed granules, మొత్తం 8 రకాలు ఉంటాయన్నమాట. ఇవి 8 మొక్కకి మస్ట్ అండ్ should. మొక్కకు అవసరమైన మైక్రో మ్యాక్రో న్యూట్రియన్స్ అన్నీ ఇవి అందిస్తాయి. కాబట్టి బయో ఫెర్టిలైజర్స్ మిక్స్ చేస్తే మంచిది. అది వాడము మేము అనుకుంటే అది మీ చాయిస్ అనమాట. సో దానికి రీప్లేస్మెంట్గా కిచెన్ కంపోస్ట్ నుంచి కానీ లేదా కొన్ని రకాల లిక్విడ్ ఫెర్టిలైజర్స్ నుంచి కానీ ఆ బయో ఫెర్టిలైజర్స్ ఇచ్చే న్యూట్రియన్స్ని ఇది రీప్లేస్ చేసుకోవచ్చు. బట్ నన్ను అడిగితే మాత్రం బయో ఫెర్టిలైజర్ మిక్స్ చేస్తే మంచిది. సో ఈ రకంగా సాయిల్ మిక్స్ మీరు ప్రిపేర్ చేసుకున్నప్పుడు మీ మొక్కలు అనేవి ఇది రిచ్ ఆఫ్ సాయిల్ మిక్స్ అనమాట. దీంట్లో మొక్కకు అవసరమైన మినరల్స్ కానీ, న్యూట్రియన్స్ కానీ అండ్ కొన్ని రకాల ఎంజైమ్స్ కానీ అన్ని రకాలు దీంట్లో ఉంటాయి. కాబట్టి మొక్క అనేది ఓవరాల్ గ్రోత్ అనేది బాగుంటుంది, ఇమ్యూనిటీ పవర్ చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మొక్క ఇమ్యూనిటీ పవర్ ఎప్పుడైతే పెరుగుతుందో దానికి తెగుళ్ళు అవి రాకుండా కూడా ఉంటాయి. కాబట్టి ఏమవుతుందంటే ఇవన్నీ కలిపి మొక్క పెట్టగలిగితే మొక్క ఓవరాల్గా బాగా పెరుగుతుంది. సో మీకు ఏంటంటే మళ్ళీ ఒక 6 to 8 months వరకు మళ్ళీ ఎలాంటి ఎరువులు ఇచ్చే అవసరం అయితే రాదు. అయితే మనం ఇది కంపోస్ట్ మిక్స్ ఇది కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఇది మీరు ముందే ఏం చేస్తారంటే దీంట్లో ఒక హాఫ్ పార్ట్ తీసి పక్కన పెట్టుకోండి. సో దీంట్లో హాఫ్ పార్ట్ తీసి పక్కన పెట్టుకొని, అంటే మీరు మిక్స్ చేసుకున్న క్వాంటిటీని బట్టి దీంట్లో ఒక హాఫ్ పార్ట్ పక్కన పెట్టుకొని దాన్ని ఒక డ్రమ్లో కానీ ఒక టబ్లో కానీ పెట్టుకోండి. సేవ్ చేసి పెట్టుకున్నారు అని అంటే అది మీకు ఈజీగా ఒక 10 మంత్స్ వరకు బాగుంటుంది, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఎట్లంటే ఆ డ్రైగా వదిలేయకుండా అప్పుడప్పుడు కొంచెం OWDC water కానీ బెల్లం నీళ్ళు కానీ దాని మీద చిలకరిస్తూ ఉండండి. ఉంటే ఏమవుద్దంటే మాయిశ్చర్ అనేది మెయింటైన్ అవుతాయి, అందులో ఎర్త్వార్మ్స్ అనేవి బాగా వస్తాయి.
కాబట్టి సగం తీసి పక్కన పెట్టుకొని స్టోర్ చేసుకోండి, మిగతా సగంది సాయిల్ మిక్స్లో వాడుకోండి. దీనివల్ల ఏమవుద్దంటే ఎప్పుడైతే కూరగాయ మొక్కలు అయితే మనకు కంప్లీట్ ఒక 3 మంత్స్ సైకిల్ అయిపోతుంది. కాబట్టి ఏమవుద్దంటే కూరగాయ మొక్కలు ఏమంటే నెలకు ఒక్కసారి మనకు పక్కన పెట్టుకున్న ఈ కంపోస్ట్ మిక్స్ ఒక గుప్పెడు గుప్పెడు వేసుకుంటూ వెళ్ళిపోతే మన రిపీటెడ్గా కలుపుకోకుండా మనకు రెడీమేడ్గా ఇంట్లో రెడీగా ఉంటుందన్నమాట. సో ఇది చిన్న టిప్పు. ఎందుకంటే ఇది కనుక ముందే సమ్మర్ అయిపోయే లోపల రెడీ చేసి పెట్టుకున్నారంటే మీ సాయిల్ మిక్స్ అయినా ఈజీగా అయిపోతుంది. అండ్ తర్వాత తర్వాత రిస్క్ అనేది తగ్గుతుంది, టైం సేవ్ అవుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు కంపోస్ట్ మిక్స్ కూడా మీకు రెడీగా ఉంటుంది. కాబట్టి కలుపుకునే వాళ్ళు కొంచెం హెవీగా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కలిపి పక్కన పెట్టుకున్నారంటే 1 ఇయర్ వరకు సరిపోతుంది. సో ఇదే ఫైనల్ సాయిల్ మిక్స్ అండి. ఇది కనుక మీరు ఫాలో అయితే మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయి. సో మీకు ఈల్డింగ్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. So grow plants and stay healthy. Thank you.